అందరూ యాక్టర్సే కాదు, ఈ ఇంట్లో డాక్టర్ కూడా ఉండబోతుంది అంటూ మెగావారు గారాల మనవరాలు క్లిన్కారా నిరూపించుకుంటూ వచ్చేసింది. అన్నప్రసన్న వేడుకలలో తను చేసిన అద్భుతం. మెగా వారసురాల కోసం అభిమానులు ఎంతలా ఎదురు చూశారో ఉపాసన రామ్ చరణ్ కూడా అంతే అద్భుతాన్ని సృష్టిస్తూ కనిపించేశారు. త్రిబుల్ ఆర్ సక్సెస్ తర్వాత ఉపాసన ఎప్పటికప్పుడు గుడ్ న్యూసెస్ ని షేర్ చేసుకుంటూ వచ్చేది. క్లిన్కారా ఫేస్ ని చూపించాలి అంటూ అభిమానులు అడిగిన ప్రశ్నలపై ఈ మధ్య కాలంలో అటువంటి ఆలోచన లేదు అంటూ ఉపాసన కొట్టిపడేస్తూ వచ్చినప్పటికీ తన ఫ్యాన్స్ మాత్రం ఏమాత్రం ఊరుకునేదే లేదు అంటూ ఇటీవల తిరుమలలో దర్శనమిచ్చేసిన ఉపాసన బేబీ ఫేస్ని అయితే రివీల్ చేసుకుంటూ వచ్చేశారు. అలా ఎంతో క్యూట్గా కనిపించేసిన ఉపాసన గారాల కూతురు క్లిన్కారా ఫేస్ని చూసి నెటిజన్స్ ఫిదా అవుతూ ఉండగా ఇప్పుడు అన్నప్రసన్న వేడుకలు అంటూ బుల్లి పుల్లి అడుగులు వేస్తున్న క్లిన్కారాకి సంబంధించిన కొన్ని బెస్ట్ మూమెంట్స్ని సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ వచ్చేశారు. అందరూ డబ్బు బంగారం వస్తువుల్ని ముట్టుకుంటూ ఉండగా క్లిన్కారా మాత్రం తన డాక్టర్ అయ్యే ఆలోచనలోనే ఉందనే విషయాన్ని అయితే తను ముట్టుకున్న వస్తువులతో తెలియజేసుకుంటూ రావడంతో మెగా కుటుంబం మురిసిపోతూ ఉంది.